Hello hi friends, అందరికీ హాయ్. నేను మీ veeraj fish hunter. ఈరోజు వన్ డే ఫిషింగ్ అయితే మేము వెళ్ళాము. వన్ డే ఫిషింగ్ అంటే నైట్ ఒంటి గంటకు అయితే వెళ్ళాము ఫ్రెండ్స్. అంటే మేము అపోలో ఫిష్కి లైన్ అయితే వేయడానికి వెళ్ళాము. చాలా అంటే చాలా ఎక్కువ అయితే చేపలు అయితే పడ్డాయి. చూడండి, చూస్తున్నారు కదా, ఆ రెండు బాక్సుల నుండి అయితే చేపలు అయితే పడ్డాయి మాకు. అవి ఎలా పట్టామనేది అయితే మీకు ఫుల్ వీడియోలో చూడండి. ఈ వీడియోలోని మేము ఎలాగా చేపలు పట్టామనేది ఇక్కడ నుంచి స్టార్టింగ్ అన్న చూడండి అన్న లాస్ట్ వరకును. చాలా అంటే చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. చూడండి ఎలా గుంపులు గుంపులుగా వస్తున్నాయో చేపలు అపోలో ఫిష్లు అయితే. చూడండి, ఎవరి చేప వాళ్ళే తప్పిస్తున్నారు. చాలా ఎక్కువ వచ్చే చేపలు అయితే మాకు తెప్ప నిండుగా చేపలు అయితే పడ్డాయి ఈరోజు. వేట అయితే చాలా బాగుంది వేళ మాకు. చూడండి, చాలా పెద్ద అపోలో ఫిష్తో పాటు చాలా చిన్న చిన్న అపోలో, చాలా చిన్న చేపలు కూడా వచ్చాయి మాకైతే. ఇంకా అలా కంటిన్యూగా మనము తాడు లైన్ అది లాగడానికి స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు అలా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. మాకైతే చాలా థ్రిల్ అనిపించింది అన్న ఈరోజు మా వేట అయితే చాలా బాగుంది వేట. చూడండి ఎలా వస్తున్నాయో, నాలుగు మూడు రెండు మూడు మొత్తం మా తెప్ప నిండాగా చేపలు కనబడుతున్నాయి. ఇక్కడైతే ప్రాణంతోనైతే వస్తుంది appolo fish, కొంచెం పెద్ద సైజు. అంటే ఇది స్టార్టింగ్ అనమాట. ఈ స్టార్టింగ్ నుంచి అలా లాస్ట్ వరకు అయితే చూడండి ఇన్ని చేపలు అయితే పట్టుకున్నాము. మొత్తం ఈ ఫుల్ వీడియోలోనే ఉంది. గుంపులు గుంపులుగా అయితే మాకు పడిపోయాయి. ఇది కూడా చాలా ప్రాణంతోనే వచ్చినట్టుగా ఉంది. ఇది కూడా ప్రాణంతోనే అయితే వస్తుంది. వన్ డే ఫిషింగ్ అంటే అన్న ఈ వేటకైతే, ఈ అపోలో ఫిష్కి అయితే మనము నైట్ ఒంటి గంటకైతే వెళ్ళాలి. తెల్లవారిన వరకు మనం అలాగా రన్ చేస్తూనే వెళ్ళాలి తెప్పని. అప్పుడు మనం అనుకునే ఫిషింగ్ ప్లేస్కి అయితే మనం వెళ్తాం అన్నమాట. ఇది టోనా, స్మాల్ టోనా చేప అయితే మాకు ఇక్కడ వచ్చింది. మీరు ప్రతిదీ టోనా టోనా అంటారు, అది టోనా కాదు, ఇది ఇది టోనాలో చిన్న సైజు రకం అనమాట. ఇది కూడా టోనా ఫిష్ అని, అంటే కొద్దిగా చిన్న సైజు స్మాల్ టోనా అనేసి అంటాము. ఇంకా ప్రతి చేపని మన వాళ్ళు అయితే టోనా టోనా అనేసి అంటారు, టోనా అయితే కాదు అవి. ఇది appolo fish. చూడండి అన్న, తెప్ప అయితే ఖాళీగా ఉంది కదా ఇప్పుడు. అలా లాస్ట్ ఎండింగ్ వరకు అయితే చూడండి, మొత్తం తెప్ప నిండుగా అయితే చేపలు అయితే మనకు పడ్డాయి ఈరోజు. మేమైతే ఊహించలేదు ఇన్ని చేపలు అయితే మనకు పడతాయని, చాలా ఎక్కువైతే పడ్డాయి.
మా వాడైతే ఉక్కు పట్టుకు రెడీగా ఉన్నాడు. ఉక్కు అంటే అదే చెప్తాను కదా, కర్రకమ్మ అనేది. ఆ కర్రకమ్మ అనేది వేయకపోతే చేప తాడు తెగిపోద్ది అన్నమాట. దాని వెయిట్కి మన తెప్పలోకి రాదు. అలాగ వేసుకుంటేనే మన సేఫ్టీ తాడు అనేది చేప పైకి వస్తుంది అనమాట. ఇది కూడా టోనా, స్మాల్ టోనా. మాకు ఇవైతే పది పీసులు అయితే వచ్చాయి, స్మాల్ టోనా పీసులు. తాడు ఇక్కడ చిక్కి పడిపోయింది చూస్తున్నారా, మా వాడు కట్ చేస్తున్నాడు. అదంతా వేస్టే అనమాట ఆ తాడు మొత్తం. ఇక్కడ ఒక చేప వస్తుంది మనకి. ఇదిగో ఇదేమో appolo fish. కంటిన్యూస్గా అలా ఒకటి ఒకటి వస్తూనే ఉన్నాయి తరచుగా. ఇది కూడా టోనా అనుకుంటా, ఇది కూడా స్మాల్ టోనా. ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ ఎండింగ్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందని. నేను చాలా వీడియోస్ అయితే పెట్టాను ఈ appolo fish వీడియోస్, కానీ నేను ఎన్నడూ ఇలాంటి వీడియో అయితే నేను పెట్టలేదు. ఎందుకంటే ఇన్ని చేపలు అయితే ఎప్పుడు మాకు పడలేదు. ఫస్ట్ టైం ఇన్ని చేపలు అయితే మనకు పడడం appolo ఫిష్లు. మీకు లాస్ట్ వరకు అయితే చూస్తే తెలుస్తుంది అనమాట ఇన్ని చేపలు అయితే పట్టుకున్నాం అనేది. తాడు ఇక్కడ చాలా చిక్కు పడిపోయింది చూడండి, నాకు కనబడుతుంది కదా తాడు చిక్కు పడిపోవడం. ఇక్కడ కూడా ఒక చేప ప్రాణంతోనైతే వస్తుంది. ఇది కూడా మా వాడు కరకం పట్టుకో రెడీగా అయితే ఉన్నాడు వేయడానికి, వేసాడు. మరి ఎండ కూడా చాలా విపరీతంగా ఉందనేసి మరి నేనైతే అలాగా మాస్క్ ధరించాను, క్యాప్ కూడా. మళ్ళీ చేప అయితే వస్తుంది మనకి. చెప్పాను కదన్నా, కంటిన్యూస్గా అలా తరచుగా వస్తూనే ఉన్నాయి చేపలు. ఇది కూడా చాలా ప్రాణంతోనైతే ఉంది చూడండి, అది ఎలా దాటుతుందో. దాన్ని అసలు పట్టుకోలేమన్నా గేలం అనేది వేయకపోతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. చేప చూడండి అన్న ఎంత ఫాస్ట్గా లాగిందో చూడండి, అది అది ఎలా దాటుతుందో చేప. ఫాస్ట్గా లాగ లాగుతప్పుడు చేపని మనం ఆ గేలాలు అనేది సరిగ్గా తప్పించకపోతే మనకి గుచ్చుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి చాలా. అందుకే చేప పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలని అంటుంటాను. అది చేప ఫోర్స్కి మనం దాన్ని కరెక్ట్ మెయింటెనెన్స్ అది చేయాలి. అది మన ఫిషర్మెన్ అందరికీ తెలుసు దాన్ని ఎలా కంటిన్యూ చేయాలనేది.
అంటే మన చెరువుల్లో చూస్తుంటాం కదన్న చేపని, అది ఎంత ఫోర్స్గా వెళ్ళినా సరే ఎంత దూరం అయితే వెళ్ళదు. ఆ చెరువు ఉండే ప్లేస్ని బట్టి అయితే వెళ్తుంది. ఇది సముద్రంలో అలా అయితే కాదు, ఒక్కసారి ఫోర్స్గా వెళ్ళిందంటే చాలా అడుగుల కిందకైతే వెళ్తుంది. అడుగుల కిందకి వెళ్ళేటప్పుడు మనం కరెక్ట్గా దాన్ని మెయింటెనెన్స్ చేయకపోతే మనకి గేలం అనేది గుచ్చుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నేను మంచి మంచి వీడియోలు అయితే నేను చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. అవునో కాదో మీరు నాకైతే కామెంట్ అయితే పెట్టండి. మీకు చెప్పాను కదా, తరచుగా అలా వస్తూనే ఉన్నాయి. మీరు ఒకటి గమనించండి, అక్కడ చేపలు అలాగా అంటే మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదా వీడియోని, అలాగా ఒకటి ఒకటి రావడం వల్ల అక్కడ ప్లేస్ చేపలు చూడండి అలా ఎంత ఎక్కువ అవుతున్నాయో. ఇంకా లాస్ట్కి వెళ్ళే వరకు అయితే ఇంకా చాలా ఎక్కువ అయితే అవుతుంటాయి. వాళ్ళు నించుకు నించునే ప్లేస్ కూడా కొంచెం చేపలు పెడతాము, అంటే అంత ఎక్కువ చేపలు వస్తాయి. ఇంకా ఇక్కడ నుంచి అయితే చాలా ఎక్కువ వస్తుంటాయి చేపలు అయితే. చూడండి గుంపులు గుంపులుగా వస్తున్నాయి. వావ్! దయచేసి మన వీడియోని ఫుల్గా చూస్తారనేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. స్కిప్ మాత్రం చేయకండి అన్న, ఎందుకంటే మీకు మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు ఫుల్గా చూస్తేనే నాకు ఫుల్గా సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంటారు. చూడండి ఇక్కడ చేపలు మళ్ళీ ఎలా వస్తున్నాయి గుంపులుగా. తాడైతే కిందకి పట్టుకొని వెళ్ళిపోయింది కట్టలు. అది కట్టలు కూడా వస్తున్నాయి కదా చేపలతోటి. మీకు స్టార్టింగ్లోనే చెప్పాను చేపలు అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి అనేసి. ఇక్కడ కూడా చాలా ఎక్కువైతే వచ్చాయి. ఇక్కడ దగ్గర దగ్గర కనీసం పది పీసులు దగ్గర పది దాటి వచ్చాయి ఇక్కడ చేపలు అయితే. ఇక్కడ తాడైతే చాలా కిందకైతే వెళ్ళిపోయింది. మా బాబాయ్ చేతిలో కనపడుతుంది కదా, కుడి చేతిలోని తాడు చాలా కింద నుంచి అయితే వస్తుంది చేపలతోటి. మొత్తం మనమైతే వెయ్యి కమ్మిలు దగ్గర వేసాం, అదే వెయ్యి గేలాల తాడైతే వేసాము. అందులోని ఐదు వందలు గేలాలు అయితే కొద్దిగా బాగానే వచ్చాయి. చేపలతో ఐదు వందల గేలాలు అయితే రద్దు అయిపోయింది. రద్దు అయిపోయినా పర్లేదు, మనకైతే మంచి ఫిషింగ్ అయితే జరిగింది ఈరోజు.
ఇది మళ్ళీ మరుసటి రోజు ఇంటి దగ్గర ఉండిపోయి మనం తాడు అనేది అమర్చుకోవాలి, అంటే మళ్ళీ రెడీ చేసుకోవాలి. ఆ రెడీ చేసు చేసుకునేది కూడా నేనైతే వీడియో చేస్తాను, తాడు అనేది ఎలాగా రెడీ చేస్తామో. మీరు నాకైతే మంచి కామెంట్ అయితే పెట్టవచ్చు, అంటే ఇంకా పలానా ఫిషింగ్ అయితే వెళ్ళండి, మాకు మంచి వీడియోలు ఇంకా చెయ్యండి అనేసి. నేను కన్ఫామ్గా ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను చేస్తాను. ఫ్రెండ్స్, మనకైతే తాడు కొంచెం దగ్గరకు అయితే పడిపోయింది రావడానికి, ఇంకా కొంచెం తాడు అయితే ఉంటుంది. కానీ ఎంత కొంచెం తాడున్నా చేపలు అయితే మనకు బాగానే పడ్డాయి ఈరోజు. చూడండి మన వాళ్ళు ఒకసారి ఎంత అన్ని చేపలు ఒకే దగ్గర కుప్పేసేస్తున్నారు, అంటే అన్నీ ఒకే దగ్గర పడేస్తున్నారు అనమాట, అంటే ప్లేస్ లేక వాళ్ళకి నించోడానికి. మనకి ఇంకా సైజు కొంచెం చిన్న సైజు అయితే అయిపోయింది appolo fish. కొంచెం పెద్ద సైజు అయితే చాలా అమౌంట్కి అయితే వచ్చింది మనకి ఇవాళ వేటలోని. అంటే సైజు కొంచెం తక్కువ ఉండడం వల్ల కాస్ట్ అయితే తగ్గుతుంది. ఆ చేప ఇప్పుడు చూ చూడండి అన్న, చిన్న సైజు అయితే కిలో సెవెంటీకి ఎయిటీకి అయితే వెళ్ళిపోతుంది, అంటే డెబ్బై ఎనభై రూపాయలకి అయితే వెళ్ళిపోతుంది. కొంచెం పెద్ద సైజు అయితే వంద రూపాయలకి వెళ్ళిపోతుంది. చాలా చేపలు ఎక్కువ పడడంతో కొంచెం సవగ్గా కూడా వెళ్తుంది అనమాట, మార్కెట్ డౌన్ అయింది. ఇంకెలా తరచుగా వస్తూనే ఉన్నాయి. మనకి తాడు అనేది ఫుల్గా వచ్చింది, లాగేసుకున్నాము. ఇంకా మనం ఒడ్డుకైతే వెళ్ళిపోతున్నాము. చూసారా ఎన్ని చేపలు అయితే ఉన్నాయో. అవి మనం మళ్ళీ సైజులు ఏరుకోవాలన్నమాట బాక్సులో వేసుకోవడానికి. పెద్ద సైజులు ముందు వేసుకొని తర్వాత కొంచెం చిన్న సైజులు లాస్ట్లో వేసుకుంటాము, అంటే పెద్ద చేపలు కిందన ఉండాలన్నమాట. అది నేను ఏ చేపగా చేప డివైడ్ చేస్తున్నాను. మీరు అనుకుంటున్నారు కదా, అంటే ముందు వేరే ఒక చిన్న తెప్పలాగా ఉండేది, వేరే ఇది ఇంకొక తెప్పలాగా ఉందనేసి అనుకుంటున్నారు కదా. మాకైతే మూడు తెప్పలు అయితే ఉన్నాయన్న. ఒకటి చిన్న సైజు, ఇది నార్మల్ సైజు, అంటే దానికంటే కొంచెం పొడవు. ఇంకా పెద్ద తెప్ప అయితే మాకు ఉంది, అందులోనైతే వారం రోజులు ఫిషింగ్ అయితే వెళ్తాము. అది ఇంకా సీజన్ అయితే స్టార్ట్ అయింది, కానీ కొంచెం గాలి వాతావరణం అనేది కొద్దిగా తేడాగా ఉన్నాయనేసి ఇంకా ఆ తెప్పలు అనేది ఎవరు దించలేదు ఇంకా మా పూడిమడకలోనే. అవి దించితే ఎలాంటి వేటలకైతే వెళ్ళము, ఓన్లీ నైట్ ఫిషింగ్ అయితే వెళ్తాము. ఆ నైట్ ఫిషింగ్ అంటే మినిమము ఐదు రోజులు, ఆరు రోజులు, వారం రోజులు అయితే ఉంటాము సముద్రంలోనే. ఇది ఓన్లీ తెప్పలు, చిన్న తెప్పలు అయితే వన్ డే ఫిషింగ్ అని మహా అయితే టూ డేస్, ఇంకా అంతకన్నా మించి ఉండలేము, ఎందుకంటే అన్ని సౌకర్యాలు ఇందులో మనకు ఉండవు అనమాట.
ఇక్కడ నేను ఏ చేపగా చేప ఇవ్వడంతో మా మనోడు బాక్సుల్లోని పేరుస్తున్నాడు చక్కగా. అంటే ఒడ్డుకి వెళ్ళిపోవాలి కదా, కెరటాలు అవి కొంచెం ఉంటాయి కదా, అందుకని మనం ఇలా తెప్పలోనైతే ఉంచుకోము. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది, చేప ఎండిపోద్ది బయట నుంటే. మొత్తం నాలుగు మూడు రకాల సైజులు వచ్చాయన్నమాట. మనం ఎలా ఏరుకున్న తర్వాత ఏరడం అంటే అదే సైజులు స్పేర్ చేస్తాం కదా, అది పెద్ద చేప ఒక రేటుకి వెళ్తుంది, చిన్న చేప ఒక రేటుకి వెళ్తుంది, ఇంకా చిన్న చేప ఒక రేటుకి వెళ్తుంది, ఇంకా చిన్న చేప ఒక రేటుకి వెళ్తుంది అనమాట. అందుకే ఏ చేపక చేప డివైడ్ అయితే చేస్తున్నాం. మనకి రెండు బాక్సులు నిండుగా అయితే చేపలు అయితే పడ్డాయి. ఇంకా బయట నుంచి చూ చూస్తున్నారు కదా, మనకి ఎల్లో అదే టోనా చేపలు కూడా బయట ఉన్నాయి. కొంచెం కొంచెం పది పీసులు అయితే మనకు వచ్చాయి, చాలా చిన్నవి, స్మాల్ టోనా. ఫ్రెండ్స్, మన వీడియోని అయితే ఫుల్గా చూస్తారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అయితే కోరుకుంటున్నాను. నా వీడియో ఫుల్గా చూసి నన్ను ఆశీర్వదించండి. దయచేసి నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే ఎవరు ఏమనుకోవద్దు. ఒకవేళ నా మాటలు ఏమైనా తప్పు ఉంటే నాకైతే కామెంట్ పెట్టండి, నేను సరిదిద్దుకుంటాను ఇంకా ఎలా మాట్లాడాలనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇవన్నీ సపరేట్ చేయడానికి చాలా టైం అయితే పెట్టింది. ప్లీజ్ అన్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి ఇంకా మరిన్ని వీడియోల కోసము. ఎందుకంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. ఇంకా మనకు వారం రోజుల ఫిషింగ్లో ఎలా ఉంటాము, ఎలా వండుకుంటాము, ఎలా పడుకుంటాము, ఎలా ఫిషింగ్ చేస్తామని కూడా నేను వీడియోలు అయితే చేస్తాను. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. కొంచెం లైట్గా గాలి అనేది ఉంది. తెప్ప చూడండి ఎలాగా ఫోర్స్గా వెళ్ళిపోతుందో. ఇది పొడవ తెప్ప, అంటే ముందు వెళ్ళే వాళ్ళం కదా, అది తెప్పలో సెంటర్లో మచ్చ అనేది కనపడేది, దానికంటే కొంచెం ఇది పొడవ తెప్ప. చెప్పాను కదా మాకు మూడు తెప్పలు అయితే ఉన్నాయని. ఆ తెప్ప కంటే ఇది చాలా ఫోర్స్ ఎక్కువ స్పీడ్కి. మాకు డ్రమ్ కూడా దొరికింది ఫ్రెండ్స్, మీకు చెప్పలేదు. చూడండి కనబడుతుంది కదా ఫ్రంట్లోని రెండు డబ్బా, ఒక డబ్బా, అలాగే ఒక క్యాను, అలాగే ఒక డ్రమ్ కూడా దొరికింది. మొత్తం మూడు వస్తువులు అయితే మాకు దొరికాయి.
మేము ఆ వస్తువుల దగ్గర చెప్పాను కదా డ్రమ్ములు అనేసి, ఆ డ్రమ్ముల దగ్గర ఈ లైన్ అయితే వేసాము. అందుకే మాకు చిన్న చిన్న ఎక్కువ రకానికి సైజ్ అయితే చేపలు పడ్డాయి. ఇంకా నేను అంటున్నాను పెద్ద సైజు లేవు, ఇంకా చిన్న సైజే ఉన్నాయి సపరేట్ చేయడానికి అనేసి నేను అంటున్నాను. మా తమ్ముడు అంటున్నాడు ఇంకా ఉంటాయి చూడనేసి అంటున్నాడు. ఇంకా మిడిల్ సైజ్ అయితే తీసాను, ఇంకా అలా లాస్ట్ అయిపోతున్నాయి. ఇంకా ఇవన్నీ చిన్న సైజు, పెద్ద సైజు కనబడుతుంది కదా ఫ్రంట్ బాక్స్లో అయితే వచ్చాయి కొంచెం వెల్త్గా. ఇంక ఇవన్నీ చిన్న సైజు అన్నీ ఇంకా బ్యాక్ సైడ్ వెనక బాక్స్లో అయితే వేస్తున్నాము. మనోడు కనబడుతుంది కదా రెడ్ క్యాప్, చాలా ఫన్నీ బాయ్, చాలా ఫన్నీగా ఉంటాడు మనోడు అయితే. మాకు తమ్ముడు అవుతాడు అబ్బాయి కూడా. మేము ఈరోజు వేటకి ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్ళాము. మా బాబాయి, మా ఇద్దరు తమ్ముడు వాళ్ళు, ఈ అబ్బాయి వెళ్ళాము. నేను చెప్పాను కదా మీకు ఎన్ని చేపలు అయితే పడ్డాయి, అందుకే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పాను వీడియో. అన్న ఒకటన్నా మీకు చెప్పేది ఏంటంటే మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు, కామెంట్ అయితే పెట్టండి. అంటే ఈ వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేసి నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ప్లీజ్ మంచి కామెంట్ అయితే పెట్టండి, ఏ ఊరు వెళ్తుంది వీడియో అని. నాకు మన వీడియోలు ఎంతవరకు వెళ్తుందని నాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక అయితే ఉంది. ఇదంతా స్మాల్ సైజు, ఇది కిలో డెబ్బై రూపాయలకి ఎలాగైతే వెళ్ళిపోతుంది. చాలా లీస్ట్ అన్నమాట ఇది. అంటే ఎప్పుడూ ఇంత లీస్ట్గా అయితే వెళ్ళిపోలేదు ఈ నెలలోనైతే. అయితే ఈ పదో నెల, పదకొండో నెల, పన్నెండో నెల చేపలు చాలా రేట్ పన్నె సారీ పన్నెండో నెల మళ్ళీ రేట్ చాలా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే క్రిస్మస్ వస్తుంది కదా. ఈ పది, తొమ్మిది, పదకొండు ఈ మూడు నెలలు మార్కెట్ చాలా డౌన్ అయితే ఉంటుంది. మీరు ఒకవేళ ఎక్కువ చేపలు కొనుక్కోవాలంటే ఆ టైంలోనే కొనుక్కోవాలి. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవైతే స్మాల్ టోనా. మీకు తెలిసిపోతుంది, రెక్క వెడల్పుగా ఉంటుంది, రెక్క పొడవు ఉంటుంది స్మాల్ రెక్క టోనాకి. మాకు అవి పది పీసులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసారు కదా వీడియోని. మీ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నాకైతే సపోర్ట్ ఇచ్చి నాకు బూస్టింగ్ అయితే చేయండి. మీ నెక్స్ట్ వీడియోలో.